ఇండియాలో ప్లాస్టిక్ బ్యాన్ ఉందంటున్నారు. అయితే మీ చుట్టుపక్కల షాపులో ప్లాస్టిక్ వస్తువులు ఎలా దొరుకుతున్నాయి? ప్లాస్టిక్ అసలు సమస్య తయారీ అనుకుంటే వాడిన తర్వాత దాన్ని ఏం చేస్తున్నాం అనేది మరొక సమస్య. ప్లాస్టిక్ కరగదు, కాల్చితే విషవాయువులు, పాతి పెడితే నేల నాశనం. అంటే ప్లాస్టిక్ ఎక్కడున్న సమస్య. ఒక ప్లాస్టిక్ కవరు మనకు ఐదు నిమిషాల ఉపయోగం, కానీ భూమికి మూడు వందల సంవత్సరాలు శిక్ష. మనకు కనిపించేది ఏమిటంటే పారిశుద్ధ కార్మికులు చెత్తను సేకరిస్తున్నారు. కానీ ఇక్కడ ఒక సింపుల్ ప్రశ్న, ఆ చెత్త ఎక్కడికి వెళ్తుంది? చెత్తను చాలా దూరంగా తీసుకెళ్లి ఖాళీ ప్రదేశాల్లో పడేస్తున్నారు. ఇది శుభ్రం చేయడం కాదు, సమస్యను మరొక చోటికి మార్చడం. ప్రభుత్వం ఏం చెప్తుంది? Plastic Waste Management రూల్స్ ఉన్నాయి, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ ఉంది, స్వచ్ఛ భారత్ మిషన్ ఉంది. ప్రతి షాపు దగ్గర రీసైక్లింగ్ బిన్ లేదు, చెత్తను వేరు చేయడం జరగడం లేదు, కంపెనీలపై కఠిన చర్యలు లేవు. అంటే సింపుల్గా పాలసీ ఉంది కానీ అమలు లేదు. ఢిల్లీ, హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో ఒక్క వర్షానికే ఎందుకు మునిగిపోతున్నాయి? ఎక్కువ కురవడం వలన డ్రైనేజీ డిజైన్ తప్ప అసలు కారణము డ్రైనేజీలో ప్లాస్టిక్ చెత్త పేరుకుపోవడం. ప్రతి మాన్సూన్ తర్వాత డ్రైనేజీలు క్లీన్ చేస్తే టన్నుల కొద్దీ ప్లాస్టిక్ బయటపడుతుంది. ఆ ప్లాస్టిక్ వర్షం ద్వారా రాలేదు, మన ఇళ్ళ నుంచే వచ్చింది. హైదరాబాద్ లాంటి IT నగరాల్లో ఒక్క వర్షానికే లో లెవెల్ ఏరియాలు మునిగిపోతున్నాయి. నీరు నిలవడం వల్ల మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా, చర్మ వ్యాధులు వంటివి వస్తాయి ప్లాస్టిక్ డ్రైనేజీలో పేరుకుపోవడం వల్ల. ప్రతి షాపు దగ్గర రీసైక్లింగ్ బిన్ పెట్టాలి. ప్లాస్టిక్ కోసం వేరే బిన్, చెత్త గ్లాసుల కోసం వేరే బిన్ను. ఈ చెత్తను సేకరించి సైంటిఫిక్గా రీసైక్లింగ్ చేయాలి. తీసుకెళ్లడం పరిష్కారం కాదు, రీసైక్లింగ్ చేయడమే పరిష్కారం. ప్లాస్టిక్ బ్యాన్ కాగితాల్లో మాత్రమే ఉంటే మన నగరాలు మునిగిపోకుండా ఉంటాయా? అమలు లేకపోతే ఏ పాలసీ అయినా ఫెయిల్ అవుతుంది. ఇది ఈరోజు సమస్య కాదు, రేపటి ప్రమాదము. ఇప్పుడు మారకపోతే ప్రతి వర్షము మన తప్పును తెలియజేస్తుంది.